ఏ current లైన్ మేనే కానియుండ్రి, నెల కాగానే బిల్లులు వసూలు చేసేందుకు పోతారు కదా. బిల్లు కట్టిన వాళ్ళకు రిసిప్టులు ఇస్తారు. బిల్లు ఎవరైతే కట్టలేదో వాళ్ళని చూసి చూసి లైన్ కట్ చేస్తూ ఉంటారు కూడా. అది వాళ్ళ డ్యూటీ. సర్వీస్ ఎంత మంచిగా ఇస్తారో బిల్లులు కూడా అట్లనే వసూలు చేస్తుంటారు. అయితే అట్లనే బిల్లు వసూలుకు పోయిన ఓ అన్నకు బిల్లు ఇయ్యకుండా ఏం చేసిండ్రు చూస్తే మరీ గింత అన్యాయముల్లా అంటారు మీరే.
పోలీసులు పిలుద్దాం ఆగు. పోలీసులు పిలుద్దాం ఆగు.
అయ్యో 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 అయ్యో, ఏం కొట్టుడది, ఏం కొట్టుడు, పాపం పానలు పోతాయి. ఇడువన్నా ఇడువు, ఎంతమంది ఇగ్గినా ఇడుస్తలేడు కదా. పాపం అన్నకు సాన్ని దెబ్బలు తాకినాయి.
పోలీసులు పిలుద్దాం ఆగు. పోలీసులు పిలుద్దాం ఆగు. పోలీసులు పిలుద్దాం. మేమేం గుంజుతలేం.
మరి కొట్టినైన ఎవలు, దెబ్బలు తిన్నైన ఎవలు అంటే ముందే చెప్పినాం కదా ఇది current బిల్లుల పంచదని. బంజారాహిల్స్ సర్కిల్లా current బిల్లు వసూలు చేసేందుకు పోయిండి లైన్ ఇన్స్పెక్టర్. మరి ఆ టైంలా current బిల్లు అని అడిగితే ఆయన కట్టనన్నాడో ఏం మాట మాట పెరిగిందో గాని ఇంగో ఇట్లా లైన్ మ్యాన్ మీదకే దాడికి దిగిండు. ఇంకా నయం ఇంట్లో వచ్చి గుంజుగా పోయిండ్రు కాబట్టి ఇడిచిపెట్టిండు గాని లేదంటే ఇంకా ఎంత కొట్టేటోడో. ఇక దీని మీద current అయినా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిండు, కేసు రాసుకున్నారట. ఇప్పుడైతే ట్రీట్మెంట్ నడుస్తున్నది. అయినా ఏందిది, current పని చేసేటైనా current బిల్లు కట్టుమనకపోతే ఏం అడుగుతాడుల్లా, దానికే ఇట్లా కొడతారా? ఇట్లయితే రేపు బిల్లు వసూలకు పోయితందుకు భయపడరా?
ఏంటంటే మా మీటర్ రీడర్స్ మా లైన్ ఇన్స్పెక్టర్తో పాటు కలిపి డిస్కనెక్షన్స్ కి బిల్స్ వసూలు చేయడానికి వెళ్లారు. కబీర్ నగర్ లో ఒక ఇంటికి డిస్కనెక్ట్ చేయబోతున్న ఆ ఇంటి నుంచి రాములు అంట వాళ్ళు, తర్వాత వాళ్ళ కొడుకు, వీళ్ళందరూ ఒక 5-6 మంది, వెంకటస్వామి తండ్రి, వీళ్ళందరూ కలిసి కొడుకు కలిసి మా లైన్ ఇన్స్పెక్టర్ కొట్టడానికి ప్రయత్నించారు.
తండ్రి వెంకటస్వామి, కొడుకు
ఆయన తప్పించుకున్నాడు. ఈలో మా మీటర్ రీడర్ ఎవరైతే ఉన్నాడో సాయి, అతని సాయి గణేష్, అతను చాలా తీవ్రంగా కొట్టారు.
సాయి గణేష్.
ఆ వీడియోస్ కూడా మీకు పంపించాము. ఎంత తీవ్రంగా కొట్టారంటే ఆ పరిస్థితి చాలా విషమంగా ఉంది అతనిది. అతను ఈఎస్సీ హాస్పిటల్ అడ్మిట్ చేసాము. ఈ విషయమై మేము మీడియా ద్వారా విన్నపించుకుంటున్నాము, అతని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని.
మరి పెద్ద ఆఫీసర్లు దీని మీద గట్టి చర్యలు తీసుకుంటేనే గాని రేపట్ల ఇంకొకరు ఇంకొకరు డ్యూటీ సరిగా చేయరు.
పోలీసులు పిలుద్దాం ఆగు. పోలీసులు పిలుద్దాం ఆగు. పోలీసులు పిలుద్దాం. మేమేం గుంజుతలేం.
దెబ్బ తగిలింది, మొన్ననే యాక్సిడెంట్ అయింది.